అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం విజే ప్రసాద్ గారు రచించిన కనువిప్పు అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. ఉదయం 7 గంటలైంది. సరోజిని వంటింట్లో హడావిడి పడుతోంది. కొడుకు కోడలు 9 అయ్యేసరికి ఉద్యోగాలకి వెళతారు. ఇద్దరూ కాఫీ తాగుతూ టీవీలో వార్తలు చూస్తున్నారు. పొద్దున వెళ్లిన కోడలు సునీత రాత్రి 7 దాటితే కాని రాదు. చిట్ ఫండ్ ఆఫీస్లో ఉద్యోగం. 3 బస్సులు మారి రావాలి. అందుకే ఇంట్లో పనులన్నీ సరోజినే చూసుకుంటుంది. బయట టాక్సీ ఆగిన చప్పుడికి ముగ్గురు గేటు వంక చూశారు. చేతిలో ఓ ఎయిర్ బ్యాగ్తో టాక్సీ దిగిన నీలిమను చూసి ఆశ్చర్యపోయారు. పెళ్లైన 2 ఏళ్లలో ఎప్పుడూ ఒంటరిగా రాలేదు, భర్త రాజీవ్తో కలిసి రావటం తప్ప. Hello Neelu, what a surprise! అన్నయ్య గారేరి? మొదట సునీత పలకరించింది ఆడపడుచుని. ఫోన్ చేస్తే స్టేషన్కొచ్చేవాడిని కదా నీలు, ఒక్కతివి వస్తున్నావని రింగ్ చేయాల్సింది కనీసం. నీలు అన్నయ్య గోపాలం పలకరింపుగా అన్నాడు. ఏమిటి నీలు, రాజీవ్ రాలేదా? ఒక్కతివే వచ్చావు? మీ అత్తగారు మామగారు అంతా బావున్నారా? సరోజిని పలకరించింది కూతుర్ని. ఏ, నేనొక్కదాన్ని రాలేనా? రాకూడదా? నేనేం అమెరికా నుంచి రాలేదుగా, ముంబై నుండే కదా వచ్చాను, విసురుగా జవాబిచ్చింది నీలిమ టీపాయ్ మీదున్న పేపర్ చేతిలోకి తీసుకుని చూస్తూ. సరే, సాయంత్రం మాట్లాడదాం, స్నానం చేసి రిలాక్స్ అవు నీలు, ఆఫీస్కి వెళ్ళొస్తాం చెప్పి గోపాలం సునీత తయారై వెళ్లిపోయారు. సరోజిని మిగిలిన పనులని చక్కబెట్టి వచ్చేసరికి నీలిమ స్నానం చేసి వచ్చింది. కూతురికి టిఫిన్ పెట్టి డైనింగ్ టేబుల్ మీద పక్కనే కూర్చుని అడిగింది లాలనగా సరోజిని. ఏమిటమ్మా ఏదో మూడీగా ఉన్నావు, విషయం ఏమిటి? మమ్మీ, రాజీవ్ ధోరణి నాకేం నచ్చటం లేదు. అసలు నా గురించి తనేమనుకుంటున్నాడు? నాకంటూ ఒక వ్యక్తిత్వం ఉందనా లేదనా? అన్నీ తనిష్టమే. ఉద్యోగం చేస్తానంటే తన పేరెంట్స్ పెద్దవాళ్లు, వాళ్ళని కనిపెట్టి ఉండాలి, కుదరదు అన్నాడు. తనకి యుఎస్లో మంచి జాబ్ ఆఫర్ వచ్చింది. నేనెంత చెప్పినా వినకుండా వదులుకున్నాడు. మనం వేరే ఫ్లాట్ తీసుకుని వెళ్ళిపోదాం అంటుంటే కుదరదు, వాళ్ల పేరెంట్స్ని అతిథి అభాగ్యుల్ని చూస్తూ అక్కడే ఉండాలి అన్నాడు. అసలు మేము ఒక్కళ్ళమే ఎందుకు చూడాలి మమ్మీ? మా మరిది ఉన్నాడుగా, వాళ్ళు దర్జాగా సింగపూర్లో ఉన్నారు. ఈ బాధ్యతలన్నీ మా నెత్తి మీద వేసుకుని మేమే చూడాలి. వాళ్ళు హాయిగా లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు. పెళ్ళై 2 ఏళ్లయింది, ఓ సరదా లేదు పాడు లేదు. ఆ పెద్దవాళ్ళని చూసుకుంటూ కొంపలో పడుండాలి. నా మాట ఒక్కటి వినడు, అన్నీ నేనే వినాలి. తను చెప్పినట్లే నేను నడుచుకోవాలి. ఆఖరికి పిల్లల్ని కనే విషయంలో కూడా నాకు స్వతంత్రం లేదు. నేనెప్పుడే వద్దంటే వినడు. ఆ ముసలాల కోసం అర్జెంటుగా నేను పిల్లల్ని కనేయాలంట. ఇక్కడ ఒక ప్రైవేట్ ఫర్మ్లో జాబ్కి అప్లై చేశాను. ఇంటర్వ్యూకి రేపు అటెండ్ అవ్వాలి. సెలెక్ట్ అయితే ఇక్కడే ఉండిపోతాను, స్థిరంగా చెప్పింది నీలిమ.
నీలు, ఇవన్నీ నువ్వు ఊహిస్తున్నంత పెద్ద సమస్యలు కావమ్మా. రాజీవ్ నిన్ను కావాలని కోరి పెళ్లి చేసుకున్నాడు. నిన్ను కష్టపెట్టే రకం కాదు. భార్యాభర్తలిరువురు ఒకరి మాటలొకరు మన్నించుకోవడమేనమ్మా దాంపత్య ధర్మం. వాళ్ళు ఆస్తిపరులు. అతనికి మంచి జాబ్ ఉంది. నువ్వు సంపాదించి కష్టపడడం అతనికి ఇష్టం లేదేమో, అదే ఆలోచించు. అయినా నీ అత్తమామలు పెద్దవాళ్లు, చిన్న కొడుకు కోడలు దూరంగా ఉన్నారు. ఇక మీరు చూడకపోతే వాళ్ళనెవరు చూస్తారు? నువ్వు సమస్యకి మరోవైపు నుంచి కూడా ఆలోచించు. సరే మమ్మీ, నీ అల్లుడు చాలా గొప్పవాడు, నా మీద గొప్ప అండర్స్టాండింగ్ ఉన్నవాడు. అదేగా నువ్వు చెప్పేది? అందుకే అంటారు ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు వాడి అని. అది కాదు నీలు, కూతురువి, నీకన్నా నాకు అల్లుడు ఎందుకు ఎక్కువ అవుతాడు? చెప్పింది శాంతంగా సరోజిని. లేకపోతే ఏమిటి మమ్మీ, తన పేరెంట్స్ని కనిపెట్టుకుని ఇంట్లో పడి ఉండడానికి, అతిథులకు సేవ చేయడానికి ఎంబీఏ విత్ కంప్యూటర్స్ చేసిన నేనే కావాలా? సాధారణ చదువున్న ఏ పేదంటి పిల్లనో చేసుకోలేకపోయాడా? నా ఆదర్శాలు, ఆలోచనలు అన్నీ తనకి తెలియవా? ముందు ఎలాగోలా నన్ను తన దాన్ని చేసుకుంటే ఆ తర్వాత చచ్చినట్లు పడి ఉంటానని అనుకున్నాడు. మగాళ్ల బుద్ధులు ఇలానే ఉంటాయి, కోపంగా చెప్పింది నీలిమ. నువ్వు బాగా చదువుకున్న దానివి, స్వతంత్ర భావాలు, ఉన్నతమైన వ్యక్తిత్వం కలదానివి. అన్నీ నిజమేనమ్మా. అతనికి ఇవన్నీ నచ్చే మన స్టేటస్కు తక్కువని కూడా ఆలోచించకుండా నిన్ను చేసుకున్నాడు. నీ వ్యక్తిత్వాన్ని అతడు గౌరవించడం లేదని ఎందుకు అనుకుంటున్నావు? నీకేం తక్కువ చేశాడు? మళ్ళీ మొదటికొస్తావేంటి మమ్మీ? స్త్రీకి ఆర్థిక స్వతంత్రం ఉండాలని వాదించే నేను కష్టపడి ఇంత చదువుకొని మీలాగా ఇంట్లో కూర్చోలేను. ఆ విషయం నేనెంత వాదించినా అతడు అర్థం చేసుకోడు. తల్లివి నీవే అర్థం చేసుకోలేకపోతే అతడెంతలే, కొంచెం బాధగా చెప్పింది నీలిమ. ఏదేమైనా నీలు, ఇవన్నీ భర్తని కాపురాన్ని కాదనుకుని వచ్చేసేటంత పెద్ద సమస్యలని నేను అనుకోను. అతడికి ఎలాగోలా నచ్చ చెప్పవచ్చు. ఆలోచించుకో. తమ తమ నెలవులు తప్పినా తమ మిత్రులు శత్రులగుట తథ్యం సుమి అన్న నానుడిలో ఎంతో అర్థం ఉంది. ఏ సమస్యనైనా నీ స్థానంలో నువ్వు నిలదొక్కుని పోరాడాలి కాని ఇలా పారిపోయి రావటం పిరికితనం, చేతకానితనమే అవుతుంది నీలు. నువ్వు రావటం నాకిష్టం లేక అంటున్నాను అనుకోకు. పెళ్ళై అత్తవారింటికి వెళ్లిన ఆడపిల్ల పుట్టింటికొస్తే తల్లిదండ్రులు ఆనందిస్తారు. కాని ఈ విధంగా మాత్రం కాదు. తల్లిగా నాకు తోచింది నేను చెప్పాను, ఆ తర్వాత నీ ఇష్టం అంటూ లోపలికి వెళ్ళిపోయింది సరోజిని పంపు నీళ్లు పట్టాలంటూ. తల్లి వెనకే లోపలికెళ్లి విసురుగా చెప్పింది నీలిమ. మమ్మీ, మీకు నేనేమి భారం కాబోవడం లేదు. నా కాళ్ళ మీద నేను నిలబడగలను. వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో చేరతాను. అంతేగాని నేనిప్పుడే రాజీవ్ దగ్గరికి మాత్రం వెళ్ళను. నా విలువేంటో అతనికి అర్థమయ్యేదాకా.
నీలిమ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయింది. రోజు ఆఫీస్కి వెళ్లి వస్తుంది. తను వచ్చిన వారం రోజులకి రాజీవ్ నుండి ఫోన్ వచ్చింది. నీలిమ మాట్లాడనంది. గోపాలం సరోజినిలే మాట్లాడడానికి ప్రయత్నిస్తే అతడు ఫోన్ పెట్టేశాడు. తల్లి ద్వారా అన్ని విషయాలు తెలుసుకున్న గోపాలం బాధపడటం తప్ప ఏం చేయలేకపోయాడు. నీలిమ మొండితనం తెలిసిందే కావటాన ఇక ఎవరూ ఆ విషయం మాట్లాడటం మానేశారు. ముగ్గురు కామ్గా ఆఫీసులకు వెళ్తున్నారు. సరోజిని మనసులో మదనపడసాగింది, ఈ పరిస్థితి ఎక్కడిదాకా పోతుందో అని. ఒక్కోసారి బాధపడుతూ ఉంటుంది ఆమె తల్లి మనసు. నీలుని ఇంతదాకా చదివించకుండా ఉన్నా బావుండేదేమో అని మళ్ళీ తనను తనే సమాధానపరుచుకుంటుంది. ఛ, ఏమిటిలా ఆలోచిస్తున్నాను? నీలు తెలివైంది, అందుకే బాగా చదువు వచ్చింది. అది చదువుకోకపోతే తనేం చేయగలిగేది? మొదటి నుండి అది మెరిట్ స్టూడెంట్. 10 రోజుల తర్వాత రాజీవ్ వచ్చాడు. తనతోనే ఆఫీస్కెళ్ళి మాట్లాడుతున్నాడు. సరోజిని ఏమీ మాట్లాడలేదు. సాయంత్రం ఒక్కతే వచ్చిన నీలిమని అడిగింది ఆమె. ఏమన్నాడు నీలు? నిన్ను తీసుకెళ్తానన్నాడా? ఏం మాట్లాడాడు నీతో? ఏంటి మమ్మీ, తనేమన్నా నన్ను ఇంట్లోంచి వెళ్ళగొట్టాడా మళ్ళీ వచ్చి తీసుకెళ్ళటానికి? లేక నేనేమన్నా తప్పు చేసి తనతో చీవాట్లు తినొచ్చానా? క్షమించండి శ్రీవారు అని క్షమాపణ వేడుకొని తనతో వెర్రి గొర్రె పిల్లలా వెళ్లడానికి నాకు పరిస్థితులు అర్థం చేసుకుని మసులుకోవటం చేతకాదని ఓ సర్టిఫికెట్ ఇచ్చి, వాళ్ళ అక్కాబావ దుబాయ్ నుంచి వచ్చారట, నన్ను రమ్మన్నాడు. రానని చెప్పాను. చాలా నీ యాంగ్జైటీ తీరిందా? చెప్పి లోపలికి వెళ్ళింది డ్రెస్ చేంజ్ చేసుకోవటానికి నీలిమ విసురుగా. నీలిమ మాటలతో అంతరంగంలో ఆందోళన పేరుకుపోతుంటే ఎదురుగా ఉన్న వెంకటేశ్వర స్వామి ఫోటోకి నమస్కారం చేస్తూ అనుకుంది సరోజిని, భగవాన్, దీని కాపురాన్ని నువ్వే నిలబెట్టాలి. నేనేం చెప్పినా అర్థం చేసుకోదు. నీలిమ వచ్చి 6 నెలలు దాటుతోంది. ఏమన్నా మాట్లాడితే ఎక్కడ వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్కి వెళ్ళిపోతుందనే భయంతో సరోజిని గాని కొడుకు కోడలు గాని ఆ విషయాన్ని ఎత్తటం మానేశారు. సునీతతో కూడా గట్టిగా చెప్పాడు గోపాలం, నీలు ఫ్యామిలీ గురించి ఆమెతో ఏమీ మాట్లాడొద్దు అని. ఇరుగు పొరుగు మాత్రం నీలిమ గురించి ఆరా తీస్తూనే ఉన్నారు. వాళ్ళకి సమాధానం చెప్పలేక సరోజిని గుడికి వెళ్లటం కూడా మానేసింది. అందరికీ ఏవో సమస్యలు ఉంటూనే ఉంటాయి. కానీ ప్రతి వాళ్ళు అవతలి వాళ్ళ సమస్యల గురించి తెలుసుకోవాలనే చూస్తారు. పొరుగింటి పుల్లకూరలా పొరుగింటి సమస్య కూడా రుచిగా చెవికింపుగా తోస్తుందేమో. నీలు, నీ కాలేజీ ఫ్రెండ్ సుమన కనిపించింది రోజు మార్కెట్లో. వాళ్ళ ఆయనకి ఈ మధ్య ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయిందట. నువ్విక్కడే ఉన్నావని చెబితే చాలా సంతోషించింది. నిన్ను రమ్మని చెప్పి అడ్రస్ కూడా ఇచ్చింది. రాత్రి మళ్ళీ నీకు ఫోన్ చేస్తానంది. బాగా చిక్కింది నీలు. ఎంతో బావుండే పిల్ల ఎలా అయిపోయిందో. రేపు సండే కదా, వెళ్ళిరా పోనీ ఓసారి చెప్పింది సరోజిని. అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చి టీవీ చూస్తూ కాఫీ తాగుతున్న నీలిమతో. అవునా మమ్మీ, దాన్ని చూసి 2 ఏళ్లయింది. మ్యారేజ్ అయ్యాక తనతో కాంటాక్ట్సే లేవు. రేపు వెళ్ళొస్తాలే, నాకు చాలా బోర్గా ఉంది చెప్పింది సంతోషంగా నీలిమ.
కూతురు మొహంలో ఈ కాస్తపాటి సంతోషాన్ని ఈ 6 నెలల్లో ఇప్పుడే చూశాను అనుకుంది సరోజిని తల్లి మనసు. అవును మరి, హాయిగా భర్తతో కాపురం చేసుకోవాల్సిన ఈ చిన్న వయసులో ఈ పంతాలు పట్టింపులతో ఇలా ఒంటరిగా ఉండటం ఎంత బాధాకరం అన్నట్టే రాత్రి నీలిమకి ఫోన్ చేసింది సుమన, మర్నాడు తప్పకుండా రమ్మని. నీలిమ మర్నాడు ఉదయం సుమన అడ్రస్ వెతుక్కుంటూ వెళ్ళింది. ఎక్కువ కష్టపడకుండానే దొరికిందే అడ్రస్. ఇద్దరు కాలేజీ డేసు, ఆ ఎంజాయ్మెంట్స్ అన్నీ గుర్తు చేసుకుని ఆనందించారు. నీలిమ రాజీవ్కు దూరంగా ఇక్కడ ఉన్న కారణాలు వివరిస్తుంటే సుమన పెదవుల మీద ఒక భావాతీతమైన చిరునవ్వు కదలాడింది. సుమన పెళ్లినాడు చూసిందే సుమన భర్త శరత్ని నీలిమ. వాళ్ల మ్యారేజీ క్యాసెట్ పెట్టి చూపించిందే సుమన. అలా కబుర్లు చెప్పుకుంటూ లంచ్ చేశారు ఇద్దరు. నీలు, ఈరోజు ఉండిపోవే, శరత్ ఈరోజు రాడు. ఏదో 3 రోజులు ఆఫీస్ పని మీద విజయవాడ వెళ్తున్నాడు, ఎల్లుండుగాని రాడు చెప్పింది సుమన. అవును, ఎలా ఉంది నీ కాపురం? నువ్వేంటి ఇంత చిక్కిపోయావు? డైటింగా, దిగులా, హెల్త్ ప్రాబ్లమా? మమ్మీ కూడా చాలా అనుకుంది నీ గురించే అడిగింది ఆరాగా సుమనని పరిశీలనగా చూస్తూ నీలిమ. ఇంతకీ ఈరోజు ఉంటున్నావా లేదా అది చెప్పు అడిగింది సుమన. ఆ ఉంటానే బాబు, నీ కబుర్లు చెబుతావా లేదా? నిన్ను చూస్తుంటే నాకేదో డౌట్గా ఉంది. నువ్వు సుఖంగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నట్లుగా నాకైతే అనిపించడం లేదు నిన్ను చూస్తుంటే. అవును, పొద్దున నువ్వు స్నానం చేసి టవల్ చుట్టుకొస్తుంటే చూశాను. మెడ మీద ఆ మచ్చలేంటి సుమన? పుట్టుమచ్చలా మాత్రం ఖచ్చితంగా లేవు. నా దగ్గర దాచాలని చూడకు సుమనని పరిశీలనగా చూస్తూ చెప్పింది నీలిమ. సుమన ముఖంలో నీలి నీడలు. నీలు, నీ అనుమానం నిజమే. ఇవే కాదు, తన పైశాచిక శృంగారానికి ఇంకా చాలా సాక్ష్యాలున్నాయి నా ఒంటి మీద. అవన్నీ చూసి నువ్వు భరించలేవు అంటూ పైట తప్పించి చూపించింది సుమన. My God, అంటే నీ భర్త శరత్? ఆర్దోక్తితో ఆగిపోయిన నీలిమని చూస్తూ కంటిన్యూ చేసింది సుమన. అవును, శాడిస్టు. నాకు ఏ విషయంలోనూ దేనికి లోటు చేయని తను ఒక్క ఆ విషయంలోనే పశువులా ఎందుకు బిహేవ్ చేస్తాడో అర్థం కాదు. మాంసం తప్ప పులికి ఇంకే రుచించినట్టు నా కన్నీళ్లు రక్తం కళ్ళ చూస్తే గాని తనకి తృప్తి ఉండదు. బాధతో నేను విలవిల్లాడితే అతడికి అంత తృప్తి. అది ఒక తాత్కాలిక ఉన్మాదం. మరుసటి రోజు ఈ మనిషేనా రాత్రి నన్నింత హింసించింది అనిపించేటట్లు బిహేవ్ చేస్తాడు. ఇంకెప్పుడు ఇలా బాధ పెట్టను అంటాడు. కాని రాత్రికి మళ్లీ మామూలే. మన చిన్నప్పుడు మన పెద్దవాళ్లు కాశీమజిలి కథల్లో చెప్పేవారు, రాణిగారినో రాజుగారినో రాత్రిపూట రాక్షసుడో పిశాచమో ఆవహిస్తుంది అని. అలాగే తన్ని కూడా ఏ రాక్షసుడో ఆవహిస్తాడేమో అనిపిస్తుంది. ఈ విషయం గురించి నా వాళ్ల దగ్గర కాని తన వాళ్ల దగ్గర కాని బయటపెడితే ఆత్మహత్య చేసుకుంటాను అంటున్నాడు. నా అత్తమామలకు అతడొక్కడే మంచి కొడుకు. నా వాళ్ళ దృష్టిలో నా పూజ కొద్ది దొరికిన పురుషుడు. మా వాళ్ళకి తెలియజేయాలని నేను అనుకోను. నా పెళ్లి కోసం మా నాన్న చేసిన అప్పులే ఇంకా తీరలేదు. పైపెచ్చు ఇంకో కూతురు పెళ్లికుంది. ఈ పరిస్థితులకే బీపీతో బాధపడుతున్న మా నాన్న నా కాపురం గురించి తెలిస్తే అస్సలు తట్టుకోలేడు.
నేను సుఖంగా కాపురం చేసుకుంటున్న భ్రమలో ఆనందంగా ఉన్నారు. దాన్ని తుడిచివేయలేను కదా. అందుకని నువ్వీ నరకంలో ఎన్నాళ్ళుండగలవు సుమన? నువ్వు చదువుకున్న దానివి. అతన్ని ఎలాగోలా ఒప్పించి సైకియాట్రిస్ట్కి చూపించు. అదొక మానసిక రుగ్మత. అసలు ఇన్నాళ్ళిలా ఎందుకు నిర్లక్ష్యం చేశావు? ఈ పాటికతడికి ట్రీట్మెంట్ ఇప్పించాల్సింది ఆవేశంగా చెప్పింది నీలిమ. అది అయింది నీలు. అతడి మంచి మూడ్లో ఉండగా ఎన్నోసార్లు చెప్పి చూశాను. నాకే ప్రాబ్లం లేదు అంటాడు. సైకియాట్రిస్ట్ను కలవడానికి ఇష్టపడటం లేదు. పైగా అదంతా శృంగారంలో ఒక భాగమే అంటాడు బాధగా చెప్పింది సుమన. ఓ గాడ్, ఈ విధంగా కట్టుకున్న భార్యను హింసించడం శృంగారమే అయితే జీవితంలో ఏ కన్నపిల్ల పెళ్లి పేరెత్తకుండా బతుకుంటే బలిసాకు తినవచ్చునని హాయిగా ఉద్యోగం చేసుకుని బ్రతుకుతుంది. ఇది శృంగారం కాదు మహానుభావ అని చెప్పాల్సింది నీ పతిదేవుడితో. సుమన, ఇలాంటి మొగుడితో నేనైతే కాపురం చస్తే చెయ్యను. అయినా అందరి మగాల్లానే ఆడపిల్ల కూడా పెళ్లికి ముందు వైవాహిక జీవితాన్ని ఎంతో కలర్ఫుల్గా ఊహించుకుంటుంది. ఇటువంటి వాడిని పెళ్లి చేసుకుని జీవితాన్ని శిక్షలా భరించే కన్నా ఆత్మహత్య చేసుకోవడమో లేక నాకు అసలు పెళ్లి కాలేదని ఉద్యోగం చేసుకుంటూ హాయిగా తల్లిదండ్రుల నీడలో బ్రతకడమో ఉత్తమం నా దృష్టిలో చెప్పింది నీలిమ. నీలు, ఆడపిల్లని కన్న ఏ తల్లిదండ్రులైనా వియ్యాల వారి అడుగులకి మడుగులొత్తుతూ వారి గొంతెమ్మ కోరికలు తీర్చి అప్పు చేసిన అమ్మాయిని చీరసారెలతో అత్తవారింటికి ఎందుకు పంపుతారు? ఉత్తరోత్తర వారి నుంచి తమ కూతురు ఏ విధమైన ఆరడాలు సాధింపులు ఎదుర్కోకుండా భర్తతో సుఖంగా కాపురం చేసుకోవాలనే కదా. మా నాన్న కూడా అలానే తన శక్తికి మించి ఘనంగానే నన్ను అత్తవారింటికి పంపి నిశ్చింతగా గాలి పీల్చుకున్నాడు. ఇప్పుడు నేను గోడకు కొట్టిన బంతిలా కాపురం వదిలి నా పరిస్థితి ఇది అని చెప్పి వారి దగ్గర చేరితే భరించగలరా చెప్పు నీలు, ఆవేదనగా అడిగింది నీలిమ. ఇలా వాడి అలా అవతల పారేసే వస్తువులకు కూడా IAS మార్కులు, క్వాలిటీ కంట్రోల్ బోర్డులు, జీవితాంతం కలిసి బ్రతకవలసిన జీవన భాగ్యస్వామి ఎన్నుకునేందుకు 10 నిమిషాల పెళ్లి చూపులు చాలనే మన సాంప్రదాయాలను అనాలి సుమన. చేసుకోబోయే వ్యక్తి అలవాట్లు ఏమిటి, అతడి గుణగణాలు ఏమిటి, అతడి మెంటాలిటీ ఏమిటి, ఏమీ తెలుసుకోనక్కర్లేదా? రోజులు మారాయి. ఇప్పటి ఆడపిల్ల అంత గుడ్డిగా తాళి కట్టించుకోవటం లేదు. కనీసం ఒక గంట అతడితో ఏకాంతంగా నిన్ను మాట్లాడనిచ్చారా? ఆవేశంగా చెప్పింది నీలిమ. ఆ అవకాశం ఉంటే మాత్రం అతడి హాబీసు, అతడి మెంటాలిటీ, టెంపర్మెంట్ ఇవి తప్ప చేసుకోబోయే మగాడ్లోని ఇటువంటి నైజాన్ని ఎలా తెలుసుకోగలం? అయినా 100 మందిలో ఒక్కరికి కూడా ఇటువంటి ప్రారబ్ధం పట్టదు నీలు. అందుచేత ఇదంతా నా తలరాతగా భావించి భరిస్తాను. అంతకంటగా చేయగలిగిందేముంది చెప్పింది సుమన కాఫీకి పాలు స్టవ్ మీద పెడుతూ.
నా పాయింట్ నీకు అర్థం కాలేదు సుమన. కనీసం నువ్వైనా కొంచెం ధైర్యంగా అతడితో అన్ని విషయాలు మాట్లాడి ఉండవలసింది. మీ అన్నయ్యతో చెప్పినా ఒక్క గంట బయటికి వెళ్లి ఏకాంతంగా గడిపితేనన్నా కొంతవరకు అతన్ని స్టడీ చేయగలిగేదానివి కదా. అతడి ఈ ప్రవర్తనని, అదే ఈ శాడిస్టిక్ మెంటాలిటీని నువ్వు తెలుసుకుని ఉంటే ఈ పెళ్లికి ఒప్పుకునేదానివా? నిజం చెప్పు. సుమన భుజం మీద చెయ్యివేసి లాలనగా అడిగింది నీలిమ. 2 కప్పుల్లో కాఫీ తీసుకొచ్చి డ్రాయింగ్ రూంలో కూర్చుని చెప్పింది సుమన. ఎందుకు చేసుకుంటాను? ఖచ్చితంగా చేసుకుని ఉండేదాన్ని కాదు. కానీ అదే అతడి ఆ నైజం తెలుసుకోవడమే అసాధ్యం కదా అంటున్నాను. మా కుటుంబం గురించి నీకు తెలియంది ఏముంది నీలు? నాన్నగారు ఎంత ఛాందస భావాలు గలవాడో నీకు తెలుసు కదా. అమ్మకి ఇంట్లో వాయిస్ లేదు. నాన్నగారు ఎంత చెబితే అంత. పెళ్లి చూపులకు వచ్చినప్పుడు శరత్ వాళ్ళ బావగారు అన్నారు ఇద్దరిని ఏకాంతంగా మాట్లాడుకోనియమని. నాన్నగారు ఒప్పుకోలేదు. అవేవో ఇక్కడే మాట్లాడుకోవచ్చు కదా అన్నారు. ఈ కాపురం వదిలేసి వెళ్లిపోయిన నా కాళ్ల మీద నేను నిలబడగలను. కానీ దానితోనే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయా? దానివల్ల నా కాపురం వీధిన పడ్డం తప్ప జరిగేదే ఉంది? నా పేరెంట్స్కి ఎంత వ్యధ కలిగిస్తుంది ఆ నిర్ణయం. అందుకని ఆ రాక్షసుడి చేతిలో ఇలా హింసను భరిస్తూ ఎన్నాళ్ళు కాపురం చేస్తావు? దినదిన గండంలాగా. తన దృష్టిలో తను చాలా మంచివాడు. నిన్ను పెడుతున్న హింస అతనికి ఏమైనా అర్థమవుతుందా? ఎలా అవుతుంది? అదంతా అతడి దృష్టిలో గ్రేట్ రొమాన్స్ కదా, హేళనగా కసిగా చెప్పింది నీలిమ. ప్రతి సమస్యకి ఎప్పుడో ఎక్కడో పరిష్కారం ఉండే ఉంటుంది నీలు. లేకపోతే మనం కొంత ఓర్పు సంయమనం పాటించవలసి ఉంటుంది. అతని ఎప్పటికైనా ఒప్పించి సైకియాట్రిస్ట్ దగ్గరికి తీసుకెళ్లగలనన్న నమ్మకం నాకుంది. నేను ఒంటరిగా డాక్టర్ని కలిసి అన్నీ వివరించాను. అతడి పరోక్షంలో ట్రీట్మెంట్ కష్టమే, కానీ నేను భరించే శక్తి కోల్పోయినప్పుడు అతనికి తెలియకుండా సెడేటివ్స్ ఇచ్చి నిద్రపుచ్చడం తప్ప వేరే దారి లేదని డాక్టర్ చెప్పాడు. అసలు తనదొక మానసిక రుగ్మతన్న విషయం అతడు ఒప్పుకోలేడు, తెలుసుకోడు. తెలుసుకున్న నాడే చికిత్సకు ఒప్పుకుంటాడు. ఆ రోజు వస్తుందని, ఆ శుభరాత్రి నా జీవితంలో దగ్గరలోనే ఉందన్న విశ్వాసంతోనే రోజులు గడుపుతున్నాను నీలు. ఆ రోజు ఉండి సుమన గురించి తెలుసుకున్న నిజాలతో భారమైన హృదయంతో ఇంటికొచ్చింది నీలిమ. సుమన చెప్పిన విషయాలే మనసులో మెదులుతున్నాయి. తొలిరాత్రి అలసి నిద్రపోతున్న తన బుగ్గ మీద చురుక్కుమన్న బాధతో లేచి చూస్తే ఎర్రగా కాలుతున్న సిగరెట్ చేతిలో పట్టుకుని తన మీదకు వంగి తన ముఖంలోకి చూస్తున్న అతన్ని చూసి కెవ్వుమన్నాను భయంతో. నిద్రలో నీ ముఖం ఎంత అందంగా ఉందో, రాత్రి ఎలా వేస్టుగా కరిగిపోతుందో చూడు. నువ్వేమో గాఢ నిద్రలో ఉన్నావు, నేను నిద్రలేపాలని నవ్వుతూ చెప్పాడు శరత్. కసిగా అనుకుంది నీలిమ.
దుర్మార్గుడు. శోభనం పెళ్లి కూతురు నిద్రలేపే తీరదా? ఆ రాత్రి నుండే మొదలన్నమాట వీడి శాడిజం. పూర్ సుమన, తనను ఎంత సున్నితంగా ట్రీట్ చేస్తాడు రాజు. ఎప్పుడైనా కించిత్ బాధ పెట్టాడా? ఎప్పుడు నా మూడ్స్ ప్రకారమే నడుచుకున్నాడు. రొమాన్స్ విషయంలో ఎంత సున్నితంగా ఉంటాడు. ఎంత అదృష్టవంతురాలు తను. అలా ఎన్నోసార్లు అనుకుంది. ఆ అదృష్టాన్ని ఇప్పుడెందుకు దూరం చేసుకుంది? నిజంగా అతన్ని వదిలి రాదగ్గ సమస్యలేవైనా ఉన్నాయా తనవి? సుమన కాపురంతో పోలిస్తే నేననుకున్న సమస్యలు నిజంగా సమస్యలేనా? కాదు, ఎంత మాత్రం లేదు. సుమనలో ఎంతో ఆత్మవిశ్వాసం, సహనం, భవిష్యత్తు పట్ల నమ్మకం ఉన్నాయి. అమ్మ నా గురించి ఎంత దిగులు పడుతోందో. నాన్నగారు మా చిన్నప్పుడే పోయినా తనను అన్నయ్యను చిన్నప్పటి నుంచి సాకి చదివించి ప్రయోజకుల్ని చేసి బాధ్యత నెరవేర్చానని తృప్తి పడుతున్న ఈ తరుణంలో రాజీవ్ని వదిలి తను ఇలా రావటం అమ్మకెంత మనస్తాపం కలిగించుంటుంది. సుమన తన పుట్టింటి వాళ్ళ గురించి ఆలోచించి ఎంత సహనంగా అతడితో కాపురం నెట్టుకొస్తుందో చూశాక తనలో ఇలాంటి ఆలోచనలు చోటు చేసుకుంటున్నాయి. నిజమే, సుమన అతడితో కాపురం వదిలేసి వెళ్ళటానికి ఎంతసేపు పడుతుంది? కానీ ఆ తర్వాత తలెత్తే సమస్యలెన్ని? రాత్రి 12 గంటలు దాటింది. ఆలోచనలతో నిద్ర రావటం లేదు. సుమన అనుభవాలు, సమస్యల ముందు తనకున్న సమస్యలు, తన నిర్ణయాలు పెద్ద గీత ముందు చిన్న గీతలా తక్కువగా అనిపిస్తున్నాయి. తన బలహీనతను బలహీనతగా ఒప్పుకోక సుమనను హింసిస్తున్న శరత్ ముందు రాజీవ్ వామనుడి ముందు విష్ణుమూర్తిలా ఎంతో ఉన్నతంగా కనిపిస్తున్నాడు. రాజీవ్లో తన ఎత్తు చూపిన లోపాలు సిల్లీగా కనబడుతున్నాయి. అవును, తను అమ్మ చెప్పినట్లు సమస్యను ఒక కోణంలో నుంచి ఆలోచించింది. రాజీవ్ వైపు నుండి ఆలోచిస్తే తను అతడితో ఏకీభవించడమే సబబుగా అనిపిస్తోంది. ఈ వయసులో అన్నయ్య వదిన అమ్మని వదిలి వేరే వెళ్ళిపోతే అమ్మని చూసేదెవరు? వదిన అన్నయ్యని అలా శాసించలేదని మెచ్చుకున్న తను పెద్దవాళ్ళైన రాజీవ్ పేరెంట్స్ని మనమే చూడాలా అని అడగడం ఎంత తప్పు? తనలో ఏదో అంతర్నేత్రం తెరుచుకుని రాజీవ్ పట్ల తన ఏర్పరచుకున్న అపోహలకి చీకటి తెరదించినట్లయింది. ఒక స్థిర నిశ్చయానికి వచ్చి హాయిగా నిద్రాదేవి ఒడిలో విశ్రమించింది నీలిమ. వారం రోజుల తర్వాత సడన్ గా వచ్చిన రాజీవ్తో ప్రయాణమవుతున్న నీలిమను చూసి ఆశ్చర్యపోయారు సరోజిని, సునీత, గోపాలం. ఏమిటి బాబు ఇదంతా? 4 రోజులుండి వెళ్ళండి. నీలు అసలు చెప్పనేలేదే మీరొస్తున్నట్లు అడుగుతున్న సరోజినిని చూసి నవ్వుతూ చెప్పాడు రాజీవ్. మీ అమ్మాయినే అడగండి. మమ్మీ, ఏం లేదు, మీకు సర్ప్రైజ్ ఇవ్వాలని చెప్పలేదు. వెళ్ళాక ఓ పెద్ద లెటర్ రాస్తాన్లే చెప్పింది నీలిమ. ఫ్లైట్ టైం అవుతోంది, బయలుదేరదామా అన్నాడు రాజీవ్ సూట్ కేసు అందుకుని. ఎయిర్పోర్ట్లో అడిగింది సరోజిని. మరి జాబ్? రిజైన్ చేశాను మమ్మీ చెప్పింది నీలిమ. ఫ్లైట్ కదలాక అనుకుంది సరోజిని, నీలుకి ఇంత త్వరలో కనువిప్పు కలిగించని విషయం ఏమై ఉంటుంది అని. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.